కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ ని కలిసిన Vallabhaneni Vamsi బెయిల్ వచ్చాక దగ్గు మాయమైందా? విషయం ఏంటి అంటే, వల్లభనేని వంశీ గత 5 నెలలుగా జైల్లోనే ఉన్నారు. సరే, బెయిల్ అయితే రాలేదు. ఇట్టకేలకు నిన్న బెయిల్ వచ్చింది. అయితే గత కొంతకాలంగా మనం ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి, అనారోగ్య కారణాలు, ఆయన ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతింది, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన వార్తలు. దానికి తగినట్టుగా ఆయనకి అదేంటి శ్వాసకోశ వ్యాధి ఉంది, ఇబ్బంది పడుతున్నారు, అది ఇది అని చెప్పేసి అన్నారు కదా. సో ఈ తరుణంలో ఆయన హాస్పిటల్ తీసుకెళ్తున్నారు, టెస్టులు చేపిస్తున్నారు, అంతా బాగానే ఉంది అని చెప్పేసి డాక్టర్లు చెబుతున్నారు. మరలా తిరిగి తీసుకొస్తున్నారు. డాక్టర్లు ఎందుకు చెప్తారు? ఒకవేళ ఏమైనా ప్రభుత్వంలోనే అధికారులు కావాలని ఈ రకంగా చెబుతున్నారా? ఆయన ఒక ప్రక్కన తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాడు. మనం అసలు ఎక్కడ చూసినా ఆ జీబు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఖర్చు మాత్రం తీలే, ఆ దగ్గుతానే ఉన్నాడు, అటు తిరుగుతున్నాడు ఇటు తిరుగుతున్నాడు, అయ్యో పాపం ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఆయన్ని ద్వేషించేవారు సైతం కూడా జాలి పడేలాగా వల్లభనేని వంశీ అంత బాధపడుతున్నాడు అన్నట్లు కనిపించింది. తీరా కట్ చేస్తే నిన్న బెయిల్ వచ్చింది, అసలు ఎక్కడ దగ్గు లేదు, ప్రాబ్లం లేదు, ఏమీ లేదు అన్నట్టుగా ఉంది. ఒకవేళ మానసికంగా అంత ఆనందంతో ఉన్నారనుకోవాలా? ఎంత మానసికంగా ఉన్నా మొన్నటిదాకా ఉన్న ఈ శ్వాసకోశ ఇబ్బంది ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఎలా మాయమైపోద్ది? సో దీనిని బట్టి ఓకే తనకి ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పేసి కోర్టు దృష్టికి తీసుకువెళ్ళాలి, పదాగా లేకపోతే బెయిల్ మంజూరు కావట్లేదు కాబట్టి ఈ రకంగా చేశారా అనే అనుమానం కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉంది. సరే, ఇది ఇలా ఉంచితే జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు కలిశారు. నిన్న బెయిల్ మీద రిలీజ్ అయ్యారు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. సో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు కూడా కనీసం ఒకసారి అంటే ఒకసారి కూడా దగ్గు రాలేదు, బ్రహ్మాండంగా ఉన్నారు, కలిశారు, మాట్లాడుకున్నారు. ఏం కలిసి ఉంటారు, ఏం మాట్లాడుకొని ఉంటారంటారు కలిసి? సరే, మాజీ ఎమ్మెల్యే, ఆ పార్టీ తరపున కాకపోయినా తెలుగుదేశం పార్టీ తరపున గెలిచిన వైసీపీలో తర్వాత వెళ్ళిపోయి ఇక 2024 ఎన్నికల్లో గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ తరపున పోటీ చేశారు, ఘోర ఓటమిని ఓటగట్టుకున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారితో మనం వద్దు అనుకోవాలన్నా, లేకపోతే రాజకీయాలకు దూరంగా ఉండాలనుకోవాలన్నా, ఇలా అనేక రకాలైన స్పెక్యులేషన్స్ అయితే వస్తున్నాయి. సో ఎందుకంటే ఆయన 24 ఎన్నికలకు ముందే నేను పోటీ చేయను అని చెప్పేసి, నేను గౌరవప్రదంగా తప్పుకుంటాను అని చెప్పేసి అన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు లేదు లేదు మీరే నుంచోవాలి అని చెప్పేసి ఆయన ఫోర్స్ చేశాడని చెప్పేసి వార్తలు. అయితే ఇప్పుడు జరిగిన ఈ పరిస్థితులు అన్నిటినీ గమనించిన తర్వాత ఇంకా మనకు రాజకీయాలు అవసరమా? అఫ్కోర్స్ ఇంట్లో వాళ్ళ ఒత్తిళ్ళు ఉంటాయి, కానీ ఇక్కడ వంశీ బయటకు వచ్చే పరిస్థితి ఏమైనా ఉందా అంటే బయటికి రావచ్చు. ఎప్పుడు రావచ్చు అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి కాంట్రవర్సీస్ లేకుండా ఆ వ్యక్తి పైన అవినీతులు అక్రమాలకి పాల్పడకుండా ఉంటే ఎప్పుడైనా సరే బయటకు వచ్చేసేయచ్చు. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే అది లేదు. ఓ ప్రక్కన చూస్తే అనుచిత వ్యాఖ్యలు చేసినవి ఉన్నాయా, దానికి తగినట్టుగా అవినీతి అక్రమాల కేసులు ఉన్నాయా? మరి వీటన్నిటిని కేసులు ఎదురుగా పెట్టుకొని ఇప్పుడు ఏ పార్టీకి నేను ఉండను, రాజకీయాలకు దూరం అవుతాను అంటే ఉన్న సపోర్ట్ను కూడా దూరం చేసుకున్నట్లు అవుతుందిగా ఖచ్చితంగా. ఇప్పుడు చాలామంది వైసీపీ నాయకులు మొన్న ఓటమి రాగానే ఇంకా మనం ఎందుకురా బాబు ఏదో పార్టీలోకి వెళ్ళిపోదామని ఇన్యాక్టివ్ అయిపోయారు. ఇన్యాక్టివ్ అయిపోయి విశ్వ ప్రయత్నాలు చేశారు, ఏ పార్టీలోకి వెళ్దాం, దాంట్లోకి వెళ్దామా, దీంట్లోకి వెళ్దామని, అది BJP, TDP, Janasena అని. తీరా కట్ చేస్తే వాళ్ళందరూ డోర్స్ క్లోజ్ అనేసరికి ఇక వల్లగాక సైలెంట్గా మళ్ళీ వెనక్కి వచ్చేసి పిల్లిలాగా మళ్ళీ బో ఎవరు చూడలేదుగా, రైట్ రైట్ ఓకే జగన్మోహన్ రెడ్డి గారికి జై అనేటట్టుగా మళ్ళీ వాయిస్ వినిపించేశారు. సో అలా చాలామంది చేశారు. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా జరగటం, ఎవరు డోర్లో ఓపెన్ చేయబోతారు, ఓరు బాబు ఇక మన పరిస్థితి తప్పదు, ఇక సచ్చినట్టు ఏడా ఉండాల్సిందే. ఆ పరిస్థితి రావడంతో ఇక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి జై అనుకుంటా వాదనలు వినిపిస్తూ ఉన్నారు, స్లోగన్స్ వినిపిస్తూ ఉన్నారు. మీరు కనుక గమనించినట్లయితే కొంతమంది మహిళా మంత్రులు కూడా ఆ కోవలో చెందిన వాళ్ళు ఉన్నారు. సరే ఇప్పుడు పేర్లు అవన్నీ అవసరం లేదులే కానీ ఆ ప్రకారమైన పరిస్థితి. సో ఇప్పుడు అదే తరహాలో వల్లభనేని వంశీ పరిస్థితి. వల్లభనేని వంశీని వేరే పార్టీలోకి అంటారా, ససేమిరా దగ్గరికి రానీరు. ఇప్పుడు రాజకీయాలకు దూరంగా వెళ్దామంటారా, ఉన్న వైసీపీ సపోర్ట్ కూడా పోయిద్ది. సో ఇక చేయగలిగింది ఏంటి? ఖచ్చితంగా ఉన్న వైసీపీని వదులుకోకుండా అలాగే కంటిన్యూ అవ్వాలి. సో ఎంత కొంత అది ఆర్థిక పరంగా కావచ్చు, లీగల్ పరంగా కావచ్చు, అనేక రకాలుగా. ఇంతకాలం ఎట్లాగ ఇబ్బంది పడ్డాడు జైల్లో, సరే కాస్త కోస్త వైసీపీ నాయకులు అండదండగా ఉన్నారు, ఇక ఉన్న అండను కూడా ఎందుకు పోగొట్టుకోవాలి? సో ఆ తరహాలో సరే మనం నెక్స్ట్ ఎలక్షన్స్లో పోటీ చేస్తామా చేయమా సెకండరీ, కానీ ఇక్కడ లీగల్ ఇష్యూస్ ఉన్నాయి కదా, వాటి నుంచి బయటపడాలి. వాటి నుంచి బయటపడాలి అంటే ఎవరో ఒకరు సపోర్టు కావాలి. ఇవాళ ఏ రాజకీయ సపోర్టు లేకుండా అవినీతి అక్రమాల నుంచి బయటపడాలి అంటే కష్టం. ఎందుకంటే ఇల్లీగల్గా అక్కడ మైన్స్ అని తవ్వకాలని చేసేసారని చెప్పేసి సుమారుగా 200 కోట్ల రూపాయలు, అంటే 196 కోట్ల రూపాయలు ఎంతో అంతవరకు ఇల్లీగల్గా దందాలు చేసేసారని చెప్పేసి ఏది అక్రమ తవ్వకాలు విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ కేసుకు సంబంధించిన అంశం హైకోర్టు పరిధిలో ఉంది. సరే ఇప్పుడు బెయిల్ మంజూరు చేసినా కానీ ప్రభుత్వం దీనిపైన సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. అది ఈ నెల 15వ తేదీన వాయిదా ఉంది. సో 15వ తేదీన మరి ఆ విచారణలో ఏం జరగబోతుందనేది తెలియాలి. అయితే ఇక్కడ ఆ నివేదిక ఏదైతే ఇక్కడ ఈ విధంగా జరిగిందని చెప్పేసి 700 పేజీల నివేదిక విజిలెన్స్ వాళ్ళు ఇచ్చింది. ఆ 700 పేజీల నివేదికని ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా ప్రవేశపెట్టబోతున్నారు. సో హైకోర్టులో ఆల్రెడీ ప్రవేశపెట్టారు కాబట్టి, సో ఇప్పుడు వీళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించారు కాబట్టి సుప్రీంకోర్టు ఒకవేళ పరిగణలోకి తీసుకొని ఓకే బెయిల్ ప్రస్తుతానికి రద్దు చేయండి అని చెప్పేసి అంటే, ఎందుకంటే ఆ నివేదికను చూసిన తర్వాత సో లీగల్గా సపోర్ట్ కావాలి, ఏదో పార్టీ అండదండలు కావాలి, ఖచ్చితంగా ఉంటాయి. ఇది కాకుండా కొంతమంది ఏం చెప్తారంటే, మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి చాలండి, ఇక ఇంతకాలం నేను అనుభవించిన దానికి ఇక మీకో దండం, మీకు పార్టీకో దండం, ఇక నా వల్ల కాదు అని చెప్పేసి వచ్చేస్తారని కూడా కొంతమంది సెటైరికల్గా మాట్లాడుకున్నా అది అంత ఈజీ కాదు, పాసిబిలిటీ లేదు. నిజంగా ఎటువంటి కాంట్రవర్సీస్ లేకుండా ఉండి, ఉదాహరణకి మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉన్నాడు. ఆయన ఎప్పుడు అనుచిత వ్యాఖ్యలు చేసింది ఏమీ లేదు. అవినీతి అక్రమాలు మరి వాటికి సంబంధించింది ఏదైనా ఉంటే అది తర్వాత విజిలెన్స్ వాళ్ళు ఏదో చూసుకుంటారు. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఆయన పైన ఎటువంటి ఆరోపణలు లేవు కాబట్టి ఆయన ఇప్పుడు బయటకు వచ్చేసినా, వేరే పార్టీకి వెళ్ళిపోయినా, వెళ్ళిపోకుండా ఉన్నా, రాజకీయాలకు దూరం అయినా ఇబ్బంది ఉండదు. కానీ వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు, కొడాలి నాని లాంటి వాళ్ళు నేను రాజకీయాలకి రామ్ రామ్ అని చెప్పేసి అంటే అది పాసిబిలిటీ ఉండదు. ఎందుకంటే ఇట్లా కొంతమంది ఉన్నారు వ్యక్తులు. మీరు ప్రధానంగా గమనించినట్లయితే చూడండి, ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడు. వీళ్ళ పేర్లు లిక్కర్ స్కామ్లో ఉన్నాయి. ఇక్కడ అవినీతి వీళ్ళు అధికారంలో ఉండంగా ప్రభుత్వం తరపున ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని దోచేశారు అనే ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కావచ్చు, వీళ్ళని ఒకవేళ అదుపులోకి తీసుకుంటే అది మన దాకా వస్తుంది అనే జాగ్రత్త చర్యల్లో భాగంగా వీళ్ళని కాపాడుకునే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. కానీ ఇక్కడ వల్లభనేని వంశీకి వచ్చేసరికి అది పర్సనల్ టార్గెట్ అయింది, అది పార్టీ పరంగా రాలా. సో వల్లభనేని వంశీ ఎపిసోడ్లోకి వచ్చేసరికి ఒకలాగా ఉంటుంది, కొడాలి నాని ఎపిసోడ్లోకి వచ్చేసరికి మరొకలాగా ఉంటుంది. ఎందుకంటే మీరు కనుక గమనించండి, ఉమ్మడి కృష్ణా జిల్లాలకు సంబంధించిన మాజీ మంత్రులందరూ కూడా ఏ ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం కాదు, ఏ ఒక్కరూ ప్రభుత్వం తరపున జరిగిన అవినీతి అక్రమాల్లో పార్టిసిపేషన్ లేదు, ఏ ఒక్కరు ఆరోపణలు ఎదుర్కొన్నా వాళ్ళపైన కేసులు ఉన్నా వాళ్ళు స్వయంకృతాపరాధం రాగా సొంతగా ఇరుక్కున్న వాళ్ళే. ఇప్పుడు ఉదాహరణకి పేర్ని నాని ఉన్నాడు, ఆయన దేనికి సంబంధించిన దాంట్లో ఉన్నాడు? అక్రమ రేషన్ అక్రమంగా దాన్ని నిల్వ ఉంచారు చూసారా గోడౌన్లో, అది మాయమైపోయింది, ఏమైపోయిందో తెలియదు. అది పేరు నాని కేసు. జోగి రమేష్ కేసు అగ్రిగోల్డ్కి సంబంధించిన భూములు అక్రమంగా అక్కడ బార్డర్లు మార్చేసి ఇష్టానురీతిగా చేసేసారు అనేది Jogi Ramesh case. Kodali Nani case, course వీళ్ళు మాట్లాడిన మాటలు ఇవన్నీ ప్రక్కన పెట్టండి, మట్టి తవ్వకాలు. సో ఇక్కడ ఎక్కడా కూడా ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ లేదు. అలాగే వల్లభనేని వంశీ తీసుకున్నా కానీ సేమ్ సిచ్యువేషన్, ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలు, అట్లాగే ఈ ఏది నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీలు, లేకపోతే ఈ మైనింగ్ ద్వారా 200 కోట్ల రూపాయల వరకు అక్రమంగా దోపిడీ. సో ఇది ఎక్కడా కూడా డైరెక్ట్గా ప్రభుత్వానికి టైఅప్ అయ్యి అది జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళే పరిస్థితి లేదు. సో ఈ నేపథ్యంలోనే వీళ్ళు పార్టీకి దూరంగా జరిగితే వాళ్ళకే నష్టం, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన నష్టమే లేదు. కానీ ఈ పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు, విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు ఒకవేళ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీగా మారారనుకోండి, అది ఖచ్చితంగా వాళ్ళకి ఇబ్బంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళు కాపాడుకునే బాధ్యతలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. కానీ ఇక్కడ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా జరగకుండా ఉండే ప్రయత్నంలో వీళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో ప్రధానంగా ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రులందరూ కూడా ఈ రకంగా ప్రతి ఒక్క కేసులో ఉన్నారు కాబట్టే వాళ్ళు పదే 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 జగన్మోహన్ రెడ్డి గారికి ఒక వారియర్ లాగా ఫైట్ ఎందుకు చేస్తున్నారంటే వీళ్ళని కాపాడటం కోసం, వీళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే ఆయన ముందు ఉంటాను అని చెప్పేసి ఆ ఇండికేషన్, అన్నా నీకోసం మేము నిరంతరం మాట్లాడుతున్నాం, పోరాడుతున్నాం, ప్రెస్ మీట్లు పెడుతున్నాం అని చెప్పేసి ఒక క్రియేషన్ ఆయనకి జరగాలి, ఆయన మైండ్ సెట్లో ఉండాలి కాబట్టి వీళ్ళు ఆ రకంగా వ్యవహరిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు వల్లభనేని వంశీకైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారితో అవసరం ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వల్లభనేని వంశీతో పనిలే. సో ఎట్లయితే ఇవాళ కలిశారు, కలిసిన తర్వాత మాట్లాడుకున్నారు, సరే ఏదైనా ఏంటి పరిస్థితులు ఉభయ కుశలాలు తెలుసుకున్న తర్వాత ఇక అట్లా జరిగింది. సో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే ఇక్కడ వల్లభనేని వంశీకి భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఒకవేళ బెయిల్ ఏమైనా రద్దయి మరలా లోపలికి వేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నిటికీ తెలుసు, ఆయన కోర్టులకు సంబంధించిన అంశాలు ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి కాబట్టి ఒక విధంగా చెప్పాలి అంటే ఆయన సీనియర్. సో ఈ అంశాలన్నీ దీనికి ఏ లాయర్ అయితే బాగా హ్యాండిల్ చేస్తారు, ఏ విధంగా బెయిల్ రద్దు అవ్వకుండా ఉండాలి, ఏంటి దాని లూప్ హోల్స్ ఏంటి, అవన్నీ కొంత అవగాహన ఉంటుంది కాబట్టి ఆ గైడెన్స్లో ఏమైనా సరే మనకు ఉపయోగపడుతుందని వల్లభనేని వంశీ అదొక దారి కూడా ఎత్తుకొని ఉండొచ్చు. సో ఎనీహౌ ఒక పొలిటికల్ అండ, ఒక లీడర్ అండదండలు కార్యకర్తలు కూడా ఉంటారు కాబట్టి ఇక తప్పదేగా, వేరే ఎటు వెళ్ళలేం కాబట్టి చచ్చినట్టు ఇక్కడే ఉండాలి ఇక. కాబట్టి ఇక ఆ పరిస్థితుల్లో వల్లభనేని వంశీ ఉంటారని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వల్లభనేని వంశీ ఆయనకి దగ్గు తగ్గిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారిని చూసేసరికి తగ్గిందా లేకపోతే బెయిల్ వచ్చేసరికి తగ్గిందా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.